మన భారతీయ సంస్కృతిలో కళ్లకు కాటుక పెట్టుకోవడం చాలా కాలంగా వస్తున్న ఆచారం. ఇది కేవలం అందం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యపరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అందులో ఏంటో చూద్దాం. 1. కళ్లను రక్షించడం. కాటుకలో ఉండే సహజ పదార్థాలు కళ్లకు వచ్చే దుమ్ము, సూర్యరశ్మి మరియు ఇతర హానికర ప్రభావాల నుండి కళ్లను రక్షిస్తాయి. కళ్ళు ఎక్కువసేపు శ్రాంతి లేకుండా కాంతివంతంగా ఉండటానికి సహాయపడతాయి. 2. చల్లదనాన్ని అందించడం. సహజ కాటుకలో ఉండే నూనెలు లేదా ఔషధ గుణాలు కళ్లకు చల్లదనాన్ని ఇస్తాయి. ముఖ్యంగా వేసవిలో కళ్ళు ఎండిపోకుండా ఉంచుతాయి. 3. అందాన్ని పెంచడం. కళ్లకు కాటుక పెట్టుకోవడం వలన కళ్ళు మరింత ఆకర్షణీయంగా, అందంగా కనిపిస్తాయి. ప్రత్యేకంగా చిన్నపిల్లలకు కాటుక పెట్టడం వలన వారు మరింత చిలిపి, క్యూట్గా కనిపిస్తారు. 4. దృష్టి దోషం నుండి రక్షణ. చాలా చోట్ల నమ్మకం ఏమిటంటే కాటుక పెట్టడం వలన చెడు దృష్టి దూరమవుతుందని. ఇది ఒక రకమైన మానసిక భరోసా కూడా ఇస్తుంది. అందుకే మన పెద్దలు కళ్లకు కాటుక పెట్టుకోవాలని చెప్పారు. ఇది కళ్ళను కాపాడుకోవడమే కాకుండా అందాన్ని పెంచే సహజ పద్ధతి. అయితే ఇప్పటి రోజుల్లో మార్కెట్లో దొరికే కాటుకలో కెమికల్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సహజ పదార్థాలతో తయారు చేసిన కాటుకను మాత్రమే వాడితే మంచిది. Thank you.